Hello my dear beautiful people, usa are అబ్రాడ్లో ఉంటున్న వాళ్ళు india గురించి మిస్ అయ్యే ఐటమ్స్లో bakery ఐటమ్స్ కూడా ఉంటాయి. నేనైతే ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువగా మిస్ అవుతూ ఉంటాను. మనకు bakery lo చాలా వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి కదా india లో, బట్ ఇక్కడ అవేవి అవైలబుల్ ఉండవు. ఎస్పెషల్లీ పఫ్స్ లాంటివి అయితే అస్సలు ఉండవు అనమాట. ఇక్కడ ఎక్కువ బిస్కెట్ టైప్ ఆఫ్ పఫ్స్ లాంటివి ఎక్కువ ఉంటాయి. అన్ని లేయర్స్ మనలాగా వచ్చి అలా ఉండదు. సో ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాము ఫ్రోజన్వి పఫ్ పేస్ట్రీ షీట్స్ తెచ్చుకొని. సో నేను రీసెంట్లీ యూట్యూబ్లో ఒక క్యూబన్ రెస్టారెంట్ పోర్టోస్ గురించి చూసి విజిట్ చేశాము. ఆల్మోస్ట్ ఇండియన్ bakery వైబ్సే వచ్చాయి. చాలా వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్నీ చూసినప్పుడు ఏది ఆర్డర్ చేయాలో కూడా అర్థం కాదు. సో నేను మేము ఏమేమి ఆర్డర్ చేసాము అండ్ టేస్ట్ ఎలా ఉంది అండ్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఫుల్ వ్లాగ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ మీరు ఎప్పుడైనా ఈ bakery గురించి విన్నారా ఆర్ విజిట్ చేశారా కమెంట్ చేయండి. Thanks for watching and please subscribe.